నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో ఒక పథకం ఉచిత బస్సు, అంటే మహిళలకి ఉచిత బస్సుకు అది గత ఆ, దీవాళికి స్టార్ట్ చేస్తా అన్నారు. దాని గురించి మళ్ళా వాయిదా పడినట్టుంది. అయితే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆ, ఈ ఉచిత బస్సు స్కీమ్ మీద ఒక నిర్ణయం తీసుకున్నట్టున్నాడు. అదేంటంటే, మహిళలకు ఉచిత బస్సు పథకం వివిధ రాష్ట్రాల్లో ఎలా అమలవుతుందో అధ్యయనం చేసేందుకు మంత్రుల బృందంతో కూడినటువంటి ఒక కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ నివేదిక ఆధారంగా ఆంధ్రప్రదేశ్కు అనువైనటువంటి యొక్క పథకాన్ని అమలు చేయనుంది. ఈ మేరకు ఒక సర్క్యులర్ కూడా ఆ, రిలీజ్ చేసింది. రవాణా, మహిళా శిశు సంక్షేమ, హోంశాఖ మంత్రులు ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారని చెప్పింది. ఎన్నికల సమయంలో మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో దాని మీద ఆ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే ఒక కమిటీ వేసి అది సాధ్యమా అసాధ్యమా, ఒకవేళ అయితే ఎలాంటి మాడిఫికేషన్ చేయాలి, ఎవరెవరికి ఎలిజిబిలిటీస్ ఇవ్వాలి అనేటటువంటి విధి విధానాల కోసం ఒక జీవో పాస్ చేసింది. ఆ జీవో యాడ్ చేస్తున్నాను చూడండి. అయితే ఇప్పుడల్లా నాకు తెలిసి ఈ ఉచిత మహిళకు సంబంధించినటువంటి బస్సు పథకం ఇప్పుడున్న పరిస్థితుల్లో లేట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. సో ఆ జీవో కూడా ఒకసారి చూడండి. Thank you.